మా వద్ద అన్ని రకముల పండ్ల మొక్కలు, గార్డెనింగ్ మొక్కలు, అవెన్యూ మొక్కలు, రోడ్ సైడ్ మొక్కలు, అలాగే ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ మరియు బంతి, చామంతి, కనకాంబరం, మిరప, వంగ, టమోటా, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ మొదలగు నార్లు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూడు వందల అరవై ఐదు రోజులు లభించును. అన్ని ప్రాంతములకు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు అన్ని ప్రాంతములకు డెలివరీ సదుపాయం కలదు. బల్క్ ఆర్డర్ల పైన మాత్రమే సప్లై చేయబడును. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించవలసిందిగా మనవి చేయుచూ ఉన్నాం. Thank you, bye.